సర్వభూతేభ్యః దదామ్యేతత్ వ్రతం మమ. శ్రీరాముడు దక్షిణ సముద్ర తీరంలో ఉన్నాడు. ఇప్పుడు రామసేతు నిర్మాణం చేయాలి. అప్పుడు విభీషణుడు వచ్చినాడు, శ్రీరామ నన్ను రక్షించు అని. అప్పుడు అక్కడ ఉండేటువంటి అందరూ కూడా శ్రీరాముని యొక్క ప్రార్థన చేస్తున్నారు, అయ్యా ఇతన్ని స్వీకరించకూడదు, స్వీకరించవద్దు, ఎందుకంటే రావణుడి తమ్ముడు ఇతను, ఇతన్ని స్వీకరించకూడదు. అప్పుడు శ్రీరాముడు చెప్తున్నాడు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి యాచతే అభయం సర్వభూతేభ్యః దదామ్యేతద్ వ్రతం మమ. విభీషణుడు రాక్షసుడు, రావణుని తమ్ముడు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఒకే ఒకసారి నా దగ్గర వచ్చేసి శ్రీరామ నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తాడో అతన్ని నేను రక్షిస్తాను. ఇదం వ్రతం మమ. మనమందరూ కూడా భగవంతుని పేరులో వ్రతం చేస్తాము. భగవంతుడు చెప్తున్నాడు, భక్తుని పేరులో నేను వ్రతం చేస్తాను. ఎవరైనా తన జీవితంలో ఒకసారి నన్ను ప్రార్థిస్తాడు, శ్రీరామ నన్ను రక్షించు, అతని రక్షణ నేను చేస్తాను. విభీషణుడు రాక్షసుడు, అతన్ని రక్షించాడు. హనుమంతుడు మొదలైన కపీశ్వరుల్ని రక్షించాడు. జాంబవంత అతన్ని రక్షించాడు. అటవీ శాఖల్లో ఉన్నటువంటి శబరి అతన్ని రక్షించాడు. నిషాదాధిపతి గుహ అతన్ని అనుగ్రహిస్తున్నాడు. ఎవరైనా ఉండొచ్చు, సహృదేవ ప్రపన్నాయ తవాస్మి, నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తే అతన్ని నన్ను రక్షిస్తాను. ఇది శ్రీరాముడి యొక్క ఒక సంకల్పం. శ్రీరామవతారంలో అంతేకాదు, కృష్ణావతారంలో కూడా ఇలాంటి అనుగ్రహం ఇచ్చాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భగవంతుని యొక్క రక్షణ మనకు కావాలంటే మా దగ్గర భక్తి.